హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? వీడియో చేసి చాలా రోజులు అయిపోయింది. ఏంటి ఏ దారాలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, పట్టు శారీకి అయితే టాజిల్స్ నేనే వేశాను. ఎట్లా అంటే ఇవి పట్టు శారీవి అవి పోగులు ఉంటాయి కదా, వాటిని పీకేసేసాను. ఎలానో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఆ దారాలన్నీ నేను చీరకి లాగి వేసేసినాయి. శారీని అయితే నేను ముందు హాఫ్ చేసుకున్నాను. అలానే 5 ఇంచెస్ లెంత్ పెట్టుకున్నాను కుచ్చులు. అక్కడ అయితే దాంతో డీస్ తోటి మార్క్ చేసేసుకున్నాను. తర్వాత హాఫ్ అయితే తీసేసాను ఆల్రెడీ, లెంత్ ఎక్కువైపోతుందని మిగిలిన హాఫ్ ఎలా తీసానో చూపిస్తున్నాను. అది తీసేసుకున్నాక మనం వచ్చేసేసి 2.5 ఇంచ్ గ్యాప్ అయితే తీసుకున్నాను ట్యాజిల్కి ట్యాజిల్కి మధ్యలో. ఎందుకంటే మరీ దగ్గరగా పెట్టినా బాగోదు, అలానే దూరం పెట్టినా కూడా అంత లుక్ రాదు. సో చూడండి, 2.5 ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఎలా అంటే దాన్ని నీట్గా కోంబుతో దువ్వెనతోటి దువ్వుకొని మనం జడకి పాయ తీసుకుంటాం కదా, అలా తీసుకొని నీట్గా రొటేట్ చేసుకోండి. ఎండింగ్ వరకు రొటేట్ చేయండి. మనకేంటంటే ఒక్కోసారి ఒక్క చిన్నది డ్రాప్ అయినా సరే మళ్ళీ ట్యాజిల్ అంతా తీసేయాల్సి వస్తుంది. అదే జరిగింది చూడండి, నేను వేసిన ఫస్ట్ దానికైతే మాత్రం చిన్నగా కొద్దిగా అనేది ట్యాజిల్ అనేది అటువైపు ఉండిపోయింది. సో మళ్ళీ తీసి మళ్ళీ మూడేసాను. సో నీట్గా చూసుకొని వేసుకోండి. బద్దకించి అయితే మళ్ళీ పోతే పోయిందిలే అని మాత్రం వేయకండి, ఫినిషింగ్ అయితే బాగుండదు. ఇప్పుడు సెకండ్ టైం వేసాను చూడండి, మొత్తం వచ్చేసింది. వేసినాక ఆ ముడిని అయితే మనకి ఎంతవరకు కావాలో పక్కన ఉన్న ట్యాజిల్తో కంపేర్ చేసుకొని అంతవరకు సర్దుకోండి. సర్దుకుంటే నీట్గా వస్తుంది. ఇంకా అంటే రెండోది కూడా చూపిస్తున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం అర్థం కాకపోవచ్చు, అందుకే సెకండ్ టైం జూమ్ చేసి పెట్టి చూపిస్తున్నాను. అదిగోండి, నీట్గా అట్లాగా లోపలికి అనేసేసేసి పెట్టేస్తే సరిపోతుంది. ఎందుకంటే టాజిల్స్ మనం బయట ఇచ్చామంటే మాత్రం 200, 250 తీసుకుంటున్నారు. ఇంతకుముందు అయితే 100 తీసుకునే వాళ్ళు ఈ టాజిల్కి, ఇప్పుడైతే 200 తీసుకుంటున్నారు. ఇలా కొద్దిసేపు కష్టపడితే కనుక మన టాజిల్స్ మనమే వేసుకోవచ్చు. నాకైతే అవి ఎందుకు ఆ టాజిల్స్ నచ్చవు, న్యాచురల్గా ఉన్నవి ఇవి అయితేనే బాగుంటాయి అని అనిపిస్తుంది. సో అందుకనే ఇలా చేశాను. మీకు నచ్చితే కనుక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫైనల్గా అయితే ఇట్లాగా వచ్చిన టాజిల్స్ అన్నిటినీ కింద ఎడ్జెస్ మాత్రం కట్ చేయాలి, ఎందుకంటే అన్ఈవెన్గా ఉంటాయి. ఈవెన్గా వాటిని కట్ చేసుకుంటేనే ఫైనల్ లుక్ అనేది బాగుంటుంది. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఎడ్జెస్ అన్నీ మాత్రం నీట్గా కట్ చేసేసేసుకోండి.
కట్ చేసుకుంటే కింద అంతా ఈక్వల్గా ఉంటుంది కాబట్టి బాగుంటుంది. చూడండి, ఒక్కో టాజిల్ చూపిస్తున్నాను. అండ్ ముడులు మాత్రం టైట్గా లాగడం మాత్రం మర్చిపోవద్దు లాస్ట్లో. అలా లాగడం వల్లే టైట్గా ఊడిపోకుండా ఉంటాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను చేయడానికి ఎంకరేజ్మెంట్గా అనిపిస్తుంది, మీకైతే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Please like and subscribe my channel.